సంఘాల్లో ఉండే బాకీలు కూడా ఈ రోజుతో మీరంతా రుణ విముక్తులు అయిపోయినారు. అంటే మీకు ఎలాంటి సంఘాల్లో బాకీలు లేదు. నిజమా కాదా? తెలుసా మీకు? నాలుగు ఒకటితో మీ బాకీ ఎంత బాకీ ఉంటే అంత బాకీ మీకు తీసేసిన వ్యక్తి ఎవరమ్మా? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. గట్టిగా చెప్పండి. డబ్బులు ఇస్తున్నప్పుడు ఎంత ఉంటారో అంత గట్టిగా చెప్పండి మీరు. జగన్ రుణముక్తి, మీకు ఎవరు కూడా ఎటువంటి బాకీ లేదు. అమ్మ ఒడి ఏమో పదహైదు వేలు వస్తుందా లేదా? వస్తుందా? ఇంకా ఎన్ని ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంది మీకు. ఇప్పుడే బాకీ తీరిపోయింది. ఇప్పుడు పదహారో తారీఖు చేయూత ప్రోగ్రాం ఉంది. దాంట్లో భాగంగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. నాకు ఆశ్చర్యం ఏమంటే మా తోటలో పనికి వస్తూ ఉంటారు, అమ్మ ఇన్ని పథకాలు వస్తాయి, డబ్బులు వస్తాయి ఏం చేస్తామని అడిగితే, ఏమ్మా మా పనులు అడిగితే డబ్బులు ఏం చేస్తామంటే వడ్డీకి ఇస్తారంట. అంటే కూలి పని వస్తుంది, దుడ్లు వస్తాయి, ఈ దుడ్లు వస్తాయి. సంవత్సరానికి మినిమం అంటే లక్ష రూపాయలు ఆదాయం ఉంటారు కాబట్టి లక్ష రూపాయలు సంవత్సరానికి ఆదాయం తెస్తే ఐదేళ్ళు ఎంత అవుతుందమ్మా? ఐదు లక్షలు వస్తుంది కదా. దానికోసమని ప్రభుత్వ పథకాలు వచ్చిందంటే మో జగన్ ఇన్ని పథకాలు వచ్చింది మీ జీ జీవన ప్రమాణాలు పెరగల్లా, బాగా ఉండాలా అంటే మన పిల్లలు బాగా చదువుకోవాలా. చదువు మంచి స్కూల్ ఉందా లేదా చదువుకోవడానికి? ముందు స్కూల్ ఉన్నాయా ఏమ్మా? మంచి స్కూల్ ఉన్నాయా? యూనిఫామ్ ఇస్తూ ఉంటాయా? స్కూల్లో బెంచ్లు ఉన్నాయా? స్కూల్ ఇస్తూ అన్నీ అంటే వైద్య విద్య అంటే విద్య మొత్తం మన ప్రతి మనిషి ఏం కావాలా? మంచి చదువు ఉండాలా, ఆమెట వైద్యం బాగుండాలా. ప్రతి ఊళ్ళో హాస్పిటల్ జగనన్న సురక్షని ప్రతి ఊళ్ళో వచ్చి డాక్టర్ చెక్ చేయలేదు, చెక్ చేసి చెక్ చేశారేమ్మా? మగ మగాలకే పసుపు గురించి పదివేలు ఇచ్చి దాంతో క్లోజ్ చేసినటువంటి అటువంటి వ్యక్తి. ఇప్పుడు అమ్మ ఒడి ఎంత ఎంత మనిషికి ఎంత ఎంతమందికి ఇస్తారమ్మా? ఒక్కొక్కరు ఇచ్చేది ఒకరికి ఇచ్చారు కదా. అటువంటిది ఒక్కరికి ఇస్తేనే వాడు ఏమంటారు, ఇది పద్ధతి మంచిది కాదు, ఇస్తే రాష్ట్రం దివాళా తీస్తుంది, శ్రీలంక అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఏమంటాడు, రేపు ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, మీ ఇంటి దగ్గర వస్తారు, బుడ్డు బుక్కులు అంటే మన ఏమంటారు, అమ్మ పలుకు జంబదాం పలకని వచ్చి మీరు ఏం చూస్తారంటే అది ఇస్తాం, ఇందులో పెద్ద సినిమా చూపిస్తాను మీకు. ఏమని అందరికీ అమ్మఒడి అంట ఇచ్చేదానికి సాధ్యం, ఒక్కరికి ఇచ్చాకే కాదు అందరికి ఇచ్చే అవసరం అవకాశం ఉందమ్మా. అన్ని రకాలుగా ప్రలోభ పెట్టడానికి వస్తారు అన్నమ్మా. లోక్సత్తా పొరపాటు పైన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తే తప్పకుండా మీకు ఈ పథకాలు ఏవి కూడా ఉండవు. పథకాలన్నీ ఉండాలంటే మనకంత ఏమ్మా మీ ఓట్లన్నీ ఫ్యాన్ గుర్తుకి ఓట్లు వేయించి వేసి వేయించి మంచి మెజార్టీతో గెలిపిస్తే రెండోసారి సీఎం అయితే ఏమీ ఉండవు. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా మీరందరూ ఇన్ని సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ గారు. ఆయన సదా మనందరూ రుణపడి ఉండాలా. అడిగితే ఎవరు ఇస్తారమ్మా? నిన్ను అడిగితే ఏమన్నా ఇస్తావు కదమ్మా? మిమ్మల్ని అడిగితే ఇస్తారు కదా. అడగకుండా ఇచ్చాడు ఎవరమ్మా? అడిగితే ఇచ్చేది ఎవరు? మనిషి. అడగకుండా ఇచ్చేది ఎవరు? అడగకుండా ఇచ్చేది ఎవరు? ఎవరమ్మా? దేవుడు. ఇంకా అడగకుండా ఇచ్చేది ఎవరు? దేవుడు. కాబట్టి ఆ మనకు అందుకు మీరు అడిగింటే ఏమన్నా కావాలని అడిగింటే మీరు అడిగింటే మేము విన్ని అడగకుండా ఇస్తాం లేదా? మా గెలిపించాలి. కాబట్టి మీరు అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకి రెండు మూడు నెలలు ఏం చేస్తుంది, ఫ్యాన్ గుర్తుకి ఓట్లు వేసి వేయించి మంచి మెజార్టీతో ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను నిలుస్తున్నాను. కాబట్టి నా పేరు మెట్టు గురించి తెలుసమ్మా మీకే? తెలుసునా? ముందు ఎమ్మెల్యే ఉన్నాను, ఎమ్మెల్సీ ఉన్నాను, చైర్మన్, ఇక్కడే ఇల్లు అంతా ఉంటారు, భూమి కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉంటారు. కాబట్టి పార్టీ అధికారం కావాలంటే, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటే నేను ఫస్ట్ ఎమ్మెల్యే గెలవాలా. ఎమ్మెల్యే గెలిస్తే ఆ పార్టీ అధికారం మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓట్లు, ఎంఏ ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా ఉంటాయి కాబట్టి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు ఓట్లు వేసి అత్యంత మెజార్టీతో రెండు.